ఇసుక కొరతపై వైసీపీ శ్రేణులు చేస్తున్న అసత్య ప్రచారంపై జనసేన ఆళ్లగడ్డ సమన్వయకర్త మల్లయ్య మండిపడ్డారు. వైసీపీ శ్రేణులు ఆళ్లగడ్డలో ఇసుక గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. వైసీపీ హయాంలో ఇసుక రీచ్లను ఏర్పాటు చేసినప్పుడు ఇసుక ఎక్కడ ఉన్నది ప్రశ్నించారు మల్లయ్య. ఇసుక ట్రాక్టర్ 10,000 రూపాయలకు, లారీ ఇసుక 1,00,000 రూపాయలకు అమ్మారన్నారు. ఆళ్లగడ్డలో ఇసుకే లేదన్నట్లు వైసీపీ శ్రేణులు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. కూటమి ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తే ఊరుకోబోమని హెచ్చరించారు మల్లయ్య.
ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం మీద, అలాగే కూటమి ఎమ్మెల్యే అయినటువంటి భూమా అఖిలప్రియ గారి మీద ఆళ్లగడ్డ నియోజకవర్గ వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలను నేను తీవ్రంగా జనసేన పార్టీ తరఫున ఖండిస్తున్నాను. ఎందుకంటే ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఏదైతే సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని ఈరోజు గ్రామ గ్రామాల్లో రోడ్లు, సీసీ రోడ్లు వేయడం కూడా జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఏర్పాటు చేసిన బడ్జెట్లో అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా ఈరోజు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మరి అలాంటిది ఈరోజు వైయస్సార్సీపి నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద ఈ విధంగా బురద జల్లే కార్యక్రమము కరెక్ట్ కాదని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఇసుక దొరకట్లేదంటున్నారు, ఇసుక ర్యాంపు లేదంటున్నారు. ఎందుకు గతంలో మీరు వైయస్సార్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆళ్లగడ్డలో ఇసుక ర్యాంపు ఉన్నది, మరి ఎందుకు తీసేశారని నేను అడుగుతున్నాను. గతంలో ట్రాక్టర్ ఇసుక 12,000 నుంచి 15,000 కూడా ఈరోజు వసూలు చేయడం జరిగింది. మరి దానికి మీరు సమాధానం చెప్పాలి. ఒక లారీ ఇసుక 1,00,000 రూపాయలు కూడా అమ్మారు, మరి దానికి ఎవరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద లేదని నేను అడుగుతున్నాను. అలాగే భవన కార్మికులు ఇసుక దొరకక వాళ్ళ రోడ్డు మీద పడ్డారని అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు భవన నిర్మాణ కార్మికులు నేను మాట్లాడినాను, మాకు ఎలాంటి సమస్య, టయానికి ఇసుక దొరుకుతుంది, మాకు చేతి నిండా పని ఉంది, మా కుటుంబ పిల్లల్ని మేము పోషించుకుంటున్నాము, దయచేసి మాకు ఎలాంటి సమస్య లేనుతున్నాను. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఈరోజు కూటమి ఎమ్మెల్యే అయినటువంటి భూమా అఖిలప్రియ గారు నిరుద్యోగ యువత కూడా.
వేసవిలో